శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు మహబూబ్ నగర్లో ఉన్నటువంటి మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్ నడిబొడ్డున ఉన్నటువంటి శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం దేవాలయం దగ్గర ఉన్నాం. ఈరోజు విశేషించి శ్రావణ మాసంలోని మొదటి శుక్రవారం. శ్రావణ మాసం అనగానే మహిళలకు ఓ ప్రత్యేకమైన మాసంగా, అదేవిధంగా వాళ్లకు పూజా పునస్కారాలు కానివ్వండి, అదేవిధంగా పెళ్ళిళ్ళు, అదేవిధంగా వ్రతాలు చేసుకోవడానికి అందరూ చాలా ఆసక్తి చూపిస్తారు. శ్రావణ మాసాన్ని ఒక పుణ్యమాసంగా ప్రజలందరూ భావిస్తారు. మరి ఈ మాస ఈ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం, అదేవిధంగా ఈరోజు విశేషించి గరుడ పంచమి, నాగపంచమి రెండూ కలిసి వచ్చాయి. నిన్న నాగు నాగుల చతుర్థిగా నిన్న జరుపుకున్నారు కొంతమంది. ఈ రోజున మన ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణంలోని శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో భక్తులు అనేక మంది మహిళా భక్తులు అదేవిధంగా అందరూ కూడా పోటెత్తారు. పొద్దున్న ఉదయం ఐదున్నర నుంచి కూడా ఇక్కడ జ ప్రజలందరూ భక్తులందరూ వచ్చి నాగుల నాగుల కట్ట దగ్గర పాలు పోస్తూ అదేవిధంగా ప్రత్యేక పూజలు అది చేస్తూ ఉన్నారు. అలాగే అమ్మవారికి మొక్కులు అవి చెల్లించుకుంటూ ఉన్నారు. మరి ఈ మాసమంతా ఎలాంటి పూజాధికాలు జరుగుతాయి, ఎటువంటి ఇక్కడ సామూహిక వ్రతాలు కానీ ఏమన్నా ఉన్నాయనే విషయాలను మనతో పాటు ఆలయ ధర్మకర్త లక్ష్మమ్మ ఉన్నారు. వారిని అడిగి ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్కారం అండి, బాగున్నారా?
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానము పాలక మండలి ఎం లక్ష్మమ్మ. ఈరోజు మొదటి శుక్రవారం, శ్రావణ మాసం మొదటి శుక్రవారము. అది అది మళ్ళా నాగుల చవితి, నాగుల పంచమి కలిసి వచ్చినందుకు ఈరోజు భక్తులు, మహిళలు మొత్తము పాలమూరు పట్టణంలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడ అమ్మవారు పుట్ట ఇక్కడ నాగులు వెలిసినాయి కనుక ఇక్కడ ఈరోజు శుక్రవారము అట్లే నాగులకు పాలు పోసి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. మొత్తం పాలమూరు పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడ అమ్మవారి ఆలయానికి వచ్చి ఇట్లా మొత్తము మహిళలు మంచిగా పసుపు కుంకుమలు ఇచ్చుకొని మొత్తము అందరినీ ఇక్కడ ఇక్కడ దొరికినంత మంది ముత్తైదలు పాలమూరు జిల్లాలో ఎక్కడా దొరకరు. అందుకని ప్రతి మహిళ కూడా ప పలానా ఎల్లమ్మ గుడికి పోతే ఇక్కడ అధిక సంఖ్యలో మహిళామూర్తులు భక్తు మహిళలు ఉంటారని చెప్పి పసుబొట్లు ఇచ్చుకోవాలని చాలామంది భక్తులు ఇక్కడ అమ్మవారి దగ్గర వచ్చి ఎంత ఉదయం నుంచి కూడా సాయంత్రం ఉదయం ఐదు గంటల నుంచి కూడా ఇక్కడ బాలు తీరుతారు. మహిళలందరినీ కూడా అమ్మ చల్లగా చూడాలి అని మేము ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తున్నాము అమ్మవారికి. ఇక్కడ చాలామంది ఈరోజు ఫస్ట్ శుక్రవారం కనుక అమ్మ అసలు ఈరోజు ఫస్ట్ శుక్రవారము నాగుల చవితి పంచమి వచ్చింది. అధిక సంఖ్యలో మహిళలందరూ కూడా ఇట్లా ఎప్పుడు అమ్మవారి ప్రతి శుక్రవారం కూడా ఇట్లే అమ్మకు ప్రతి శుక్రవారం ఈ శ్రావణ మాసం శుక్రవారం కూడా ఇట్లే ఉంటారు మహిళలు. చెప్తున్నా ముఖ్యంగా చాలామంది మహిళలు ఇక్కడ ఉంటారు, పసుబొట్లు తీసుకుంటారు అని ఎక్కువ మంది మహిళలు ఇక్కడ వస్తారు.
అలాగే ఈరోజు విశేషించి అమ్మవారికి ఏదైనా అలంకారం చేశారండి?
అంటే ఈరోజు అమ్మవారికి ఎప్పుడు శ్రావణ మాసం మేము ఎప్పుడు కూడా ప్రతి శుక్రవారం కూడా అమ్మకు అంగరంగ వైభవం, నిత్య కళ్యాణం, పచ్చదోరణం అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అలంకరణ ఉంటుంది. రోజు నిత్య అభిషేకం అమ్మవారికి ఎక్కడ జరగదు, ఇక్కడ జరిగినట్లు మూడు నాలుగు గంటలకు ప్రతిరోజు అమ్మవారికి అభిషేకం ఉంటుంది. అందుకే మంచిగా అమ్మవారు కూడా అందరినీ పాలమూరు పట్టణ ప్రజలను కాపాడుతుంది. అందుకే అమ్మవారు అంటే ఇష్టము ప్రజలకు. అందుకే ఇంతమంది భక్తులు ఇక్కడ వచ్చి అమ్మవారిని దర్శించుకొని చేసుకొని పోతారు.
అలాగే ఈ మాసం అంతా కూడా మనకు పండుగలతో కూడుకున్న మాసం. వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం, అలాగే రాఖీ పౌర్ణమి అవి కూడా ఉన్నాయి. అలాంటి రోజుల్లో ఏదైనా విశేషంగా ఇక్కడ వ్రతాలు కానీ అలా మీరు ఏర్పాటు చేశారా?
వ్రతాలు ఏం లేవు, ఇంకా ఇక్కడ వ్రతాలు ఏం లేవు. కానీ వచ్చే శుక్రవారం కూడా వరలక్ష్మి వ్రతానికి మేము ఇక్కడ ప్రత్యేకంగా అలంకరణ, భక్తులు వచ్చి పసుబొట్లు ఇచ్చుకుంటారు, ఒడిబియ్యాలు అట్లుంటాయి. ఈ అభిషేకాలు, కుంకుమార్చనలు కంటిన్యూగా కుంకుమార్చనలు జరుగుతాయి. ఈ శ్రావణ మాసంలో మొత్తం అమ్మవారికి కుంకుమార్చనలు, అభిషేకాలు, ఒడిబియ్యాలు ఇట్లా మహిళలు వచ్చి ఇట్లా రోజుకో అలంకారం ఉంటుంది అమ్మవారికి అట్లా ప్రతిరోజు.
అలాగే భక్తులకి మరి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఇప్పుడు ప్రస్తుతం ఈ నెలంతా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా, వాటి వారి కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇక్కడ సౌకర్యం భక్తులు ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ స్థలం ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఏం ఆటంకాలు వచ్చినా ఇక్కడ ఉండే సిబ్బంది కానీ ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు కానీ చూసుకుంటారు, ఎవరికేం ఇబ్బంది లేదు. కాకపోతే పిల్లలను ఎవరి పిల్లలను వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలి. రోడ్డు ఉంది కదా, ఇక్కడ పోకుండా కొంచెం నిదానమైన అమ్మవారు ఎక్కడ పోదు, నిదానమైన మంచిగా ప్రశాంతంగా దర్శనం చేసుకొని పోవాలని నేను భక్తులకందరికీ మనవి చేసుకుంటున్నా. శ్రీ మాత్రే నమః.
సో విశేషించి ఈ మాసమంతా కూడా అమ్మవారికి ప్రత్యేకమైన అభిషేకాలు అలాగే కుంకుమార్చనలు ఈ నెల మొత్తం కూడా జరుగుతాయని చెప్పేసి లక్ష్మమ్మ తెలిపారు. అదేవిధంగా ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి, ఎంతమంది భక్తులు వచ్చినా కూడా వారందరినీ కంట్రోల్ చేస్తూ ఎప్పటికప్పుడు ట్రాఫిక్ని క్లియర్ చేస్తూ భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారిని అమ్మవారి దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేశామని ఆలయ ధర్మకర్త లక్ష్మమ్మ చెప్పారు. కెమెరా పర్సన్ అశోక్తో పార్వతి, S nine news.